Upkar Vizag street premier league మొదటి season Vizag warrior versus Polamamba eleveners మధ్య ఆనందపురం చెన్న మైదానంలో ఫైనల్ మ్యాచ్ ఘనంగా జరిగింది. ఈ ఫైనల్ మ్యాచ్లో విజయం సాధించిన పోలమాంబ జట్టుకు ప్రముఖ టాలీవుడ్ నటుడు హీరో కంచర్ల ఉపేంద్ర ట్రోఫీతో పాటుగా ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ అందజేశారు. ఈ సందర్భంగా హీరో ఉపేంద్ర మాట్లాడుతూ క్రీడాకారులను వెలుగులోకి తీసుకుని వచ్చేందుకు ఇలాంటి టోర్నీలు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ టోర్నీ మొత్తానికి ఉపకార్ ట్రస్ట్ ఫౌండర్, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు ప్రోత్సాహం అందించారన్నారు. టోర్నీలో పాల్గొన్న క్రీడాకారులను ఈ సందర్భంగా అభినందించారు. క్రీడాకారులు ఎటువంటి సహాయం కావాలన్నా ఉపకార్ ట్రస్ట్ ముందు వరుసలో ఉంటుందని హీరో ఉపేంద్ర పేర్కొన్నారు. కార్యక్రమంలో భారీగా క్రీడాకారులు, నిర్వాహకులు పాల్గొన్నారు.
Premier League Season one. We are very happy to have Upakar Trust. Thank you so much, sir, uh, for sponsoring, for being the title sponsor of uh, V S P L C for uh, Mister Upendra Babu Garu, hero, representing Upakar Trust. Next, we have got Prashant Garu. Uh, we are blessed with your presence, sir, during the auction time, and we are really happy to have you towards the final presentation.
అండి, ఈరోజు విఎస్పిఎల్ జరిగింది. అది వన్ వీక్ కార్యక్రమాన్ని అక్కడ వర్షాలు పడడంతో ఇక్కడ ఫైనల్ జరపడం జరిగింది. First of all, I would like to congratulate the winners as well as runners up runners up also. రన్తో ఓడిపోయినా పాపం రన్నర్స్ అప్ అంటారు, విన్ అయినా ఇద్దరిది సరి చిరు సమానంగా కృషి ఉంటేనే అది ఒక మ్యాచ్కి స్పోర్ట్స్ మ్యాన్ స్పోర్ట్స్ మ్యాన్షిప్ అంటారు. కాబట్టి సో ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ చేశారో వారందరూ కూడా ఈ రోజుల్లో ఇలాంటి టోర్నమెంట్స్ ఎన్ని ఉన్నా సరే మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇలాంటి సహకారం ఎప్పుడూ అందిస్తూనే ఉంటాం. సో మీరు కూడా మీ వంతుగా దీన్ని ఎంకరేజ్మెంట్గా భావించి ఎలాంటి ఇలాంటి టోర్నమెంట్స్ ఉన్న అందరూ ఒక యూనిటీతో కలిసి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. విన్ అయిన కంగ్రాచులేట్ చేస్తూ, అలాగే వైజాగ్ వారియర్స్ వారు కూడా రన్నర్స్ అప్గా నిలిచినందుకు వాళ్ళు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Thank you so much, sir. అలాగే మన
End of the third over, score was on twenty runs, loss of two wickets. మూడు ఓవర్ల ఆట ముగిసే సమయానికి ఇరవై పరుగులు తీసి రెండు వికెట్లు కోల్పోయారు.
ఆఫీస్లో సిక్స్ థర్టీకి ఉంటుంది అమ్మాయి. వెళ్ళి అమ్మాయితో అక్కడి నుంచి ఫోన్ చేయించండి. అదే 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 ముందు ఒకసారి మీరు ఒకసారి మాట్లాడారనుకో అన్నీ పెడతాం. మీరు ఈవినింగ్ ఒకసారి.
Askari garu to kindly collect it. Collect both the memento as well as the check. Please join your hands together for Askari, man of the match, Polamamba Elevens. The next award is Shekhar on behalf of Vizag Street Premier League. On behalf of V S P L Season one, representing Madhurawada Warriors. Congratulations once again. అలాగే ground staff Kalyan and team ఒక్కొక్కరు రావాల్సిందిగా కోరుచున్నాను. Hand over the memento. Thank you so much, sir, for your wonderful support towards V S P L. రానున్న రోజుల్లో మీ యొక్క సపోర్ట్ మాకు అట్లానే ఉంటుందని, ఒక లీడర్షిప్తో ఇంకెన్నో ఈవెంట్స్ చేయాలని మేము ఆశపడుతున్నాము. Your request నకస్.